ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి వన్డేలో భారత్ టాప్ ఆర్డర్ దారుణంగా విఫలమైంది. వర్షం కారణంగా ఇరవై ఆరు ఓవర్లకు కుదించిన ఈ మ్యాచ్లో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట ముప్పై ఆరు పరుగులు చేయగలిగింది. అరంగేట్ర ఆటగాడు నితీశ్ కుమార్ రెడ్డి ఆఖరి ఓవర్లో రెండు భారీ సిక్సర్లు బాది అందరి దృష్టిని ఆకర్షించాడు. అతని మెరుపులతో భారత్ ఓ మోస్తరు స్కోరు చేయగలిగింది. పెర్త్ స్టేడియంలో టాస్ గెలిచిన ఆస్ట్రేలియా బౌలింగ్ ఎంచుకుంది. ఆసీస్ బౌలర్ల కట్టుదిట్టమైన బౌలింగ్కు భారత బ్యాటర్లు నిలవలేకపోయారు. ఓపెనర్లు రోహిత్ శర్మ ఎనిమిది, కెప్టెన్ శుభ్మన్ గిల్ పది స్వల్ప స్కోర్లకే వెనుదిరిగారు. స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ సున్నా ఖాతా తెరవకుండానే పెవిలియన్ చేరడంతో భారత్ ఇరవై ఒకటి పరుగులకే రెండు కీలక వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. శ్రేయస్ అయ్యర్ పదకొండు కూడా ఎక్కువసేపు క్రీజులో నిలవలేకపోయాడు. ఆస్ట్రేలియా బౌలర్లలో Hazlewood, Mitchell Owen, Matthew Kuhnemann తలా రెండు వికెట్లు తీశారు. మిచెల్ స్టార్క్, నాథన్ ఎల్లిస్కు చెరో వికెట్ దక్కింది. టీమిండియాను దారుణంగా ఓడించిన ఆస్ట్రేలియా మాజీ గిల్ క్రిస్ట్ అన్నాడు.